ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరికైనా పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎవరికి ఎంత వస్తుంది పెన్షన్?
9. నార్మల్గా
4000.
4000 పెన్షన్ కాదు.
ఏ పెన్షన్?
9 ఇయర్స్ చనిపోయిన తర్వాత
అంటే తను వచ్చేసి అగ్రికల్చర్లో రిటైర్డ్ అయిపోయాడు గవర్నమెంట్ మామూలుగా.
ఓకే ఓకే ఓకే, అది డిపార్ట్మెంట్ వైజ్ నుంచి వస్తుంది.
దానివల్ల తనకి ఎంత వస్తుంది ఆమెకి?
ఇంకా ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
24,000, 26,000,
17.
అది ఆ ఆఫీస్ అది రిలేటెడ్ది.
17,000 వస్తుంది మామూలుగా జనరల్ వాళ్ళది.
ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎవరైనా ఉన్నారా ఇంట్లో?
కాలేజ్
బీటెక్ సాఫ్ట్వేర్.
చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎలా ఉంది?
పరిపాలన బాగా
బాగుందా? అందరు ముందు ప్రశాంతంగా ఉన్నారా?
ఇబ్బంది ఏం లేదు.
అన్ని పథకాలు అందరికి వస్తున్నాయి, చెప్పుకుంటున్నారు, వింటున్నారా? మీ దాకా వచ్చినాయా? నేను బాగానే పనిచేస్తున్నానా? నువ్వేం చేస్తున్నావు?
degree final year.
Okay, బాగా చదువుకో. తర్వాత ఎప్పుడన్నా జాబ్ కావాలని నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను. ఓకే.
తీయండి.
ఏమైనా కార్డులో లోటుపాట్లు ఉంటే సరి చేయించుకోండి తప్పకుండా. అందరికీ చంద్రబాబు నాయుడు గారు చదువుకునే పిల్లలందరికీ తల్లికి వందనం వచ్చేలా చూస్తున్నారు. కార్డులు కానీ డాక్యుమెంట్స్ ప్రాబ్లం ఉంటే సరి చేయించుకోండి. హెల్ప్ చేస్తారు. నేను బాగానే పనిచేస్తున్నాను.
మా బాగా చేస్తున్నాడంటే అక్క చేపించారు చేస్తున్నారు. అది పరిస్థితి.
అంటే మేడం, ఇంకోటి మేడం,
ఏ ఇబ్బంది ఉన్నా రండి, వచ్చి కలవండి.
తల్లికి వందనం.
పర్లేదు.
ముగ్గురు పెన్షన్ కదా, ఇద్దరికేమో ఎలిజిబిలిటీ తీసుకోవాలి, ఒకరికేమో ఎలిజిబిలిటీ లేదు.
ఎందుకు?
అది కారణం నాకు ఉద్యోగం ఉందని, నాకు ల్యాండ్ ఉందని, నాకు పొలం లేదు, ఏం లేదు.
పొలం ఉందా?
లేదు.
ఏమీ లేదు అంటే డెఫినెట్ గా పడతాయి. అన్ని రిపోర్ట్స్ ఒకసారి మళ్ళీ కరెక్ట్ గా సబ్మిట్ చేయండి.
ఆగితే ముగ్గురు కాగాలి.
పొలాలు అది ఆస్తులు ఉంటే ఏంటంటే
అంటే ఇన్ని ఉంటే ఇన్ని
ఆల్రెడీ రెండు ఇద్దరికి పడ్డాయి.
అందరు ఇద్దరు పిల్లలు పడింది కదా,
ఆల్రెడీ
ఒకరికి పడింది,
ఒకరికి పడింది.
ఇద్దరు
ఒకరికి పడింది, ఇంకొకరికి పడింది.
పెట్టు ఒకసారి
ఒకసారి మీ డీటెయిల్స్ ఇచ్చి మీరు మళ్ళీ ఒకసారి రీసబ్మిట్ చేస్తే అన్ని పడతాయి.
ఉంటే ఆధార్ తీసుకొని ఇప్పుడే చూసి చెప్తాను.
మీకు ఏం పనులు కావాలన్నా మేడం గారు అన్ని పనులు చేస్తుంది.
ఒకవేళ అవ్వకపోయినా మళ్ళీ చెప్పండి.
మన పల్లికి ఏం కావాలన్నా అన్ని చేస్తుంది.
అడగలేదు అనుకోదు, ఒకసారి వచ్చి ఆఫీస్ దగ్గర కలిసి చెప్తే మా సైడ్ నుంచి ఏం చేయొచ్చో చేస్తాం.
మనం కూడా మేడం గారు వెంట ఉండాలి.
నెంబర్ వన్ చేస్తున్నారు మేడం.
ఆ, ఇది.
ఎందుకు?